వైసీపీలో మిగతా నాయకుల కంటే కూడా అంబటి రాంబాబే పవన్ కళ్యాణ్ వల్ల ఇబ్బంది పడతా ఉన్నాడు.
అసలు ఇబ్బంది అనేది రాజకీయాల్లో లేనే లేదు. నేను ఎందుకు ఎందుకు ఇబ్బంది పడతాను?
కాపులు మీకు దూరం అవుతారు, మీరు కాపు నాయకుడైనా కాపు అయినా కూడా.
ఎందుకు దూరం అవుతారు? ఇవాళ మీరు గుర్తుపెట్టుకోండి చంద్ర గారు, కాపులకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా, రాంబాబు గారు ఏది చెప్పాడో అదే జరిగింది అన్నారు. ఇవాళ కాపులు అడగండి మీరు ఎక్కడికైనా, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి లేదు, కుక్కతోక పట్టుకుని గోదావరి ఏదొద్దు, పవన్ కళ్యాణ్ నమ్మి రాజకీయాలు చేయొద్దు, మీరు మునుగుతారు కాపు సోదరులారా అని చెప్పాను.
ఏంటి ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటారట
అట్లాగే జరిగింది. ఇవాళ కుక్క అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి అంటే ఇక పవన్ కళ్యాణ్ కుక్కను ఇంకో ఆయన తోక కాదు, అలా తీయొద్దు.
పవన్ కళ్యాణ్ కుక్క రెండు ఆయనేనా?
ఆ సామెత గురించి చెబుతున్నా. గోదావరి రాజకీయాలు, రాజకీయాలంటే గోదావరి, రాజకీయాలంటే గోదావరి కాదు చెప్పాను కదా.
ఎందుకు అవుతుంది? ఎందుకు ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది? మీరు ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లోనే ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా కాపులకి ప్రాతినిధ్యం వహించలేదు, కాపులకి రాజ్యాధికారం కావాలని కోరుకోలేదు. మీరు మాత్రం మీరు మాత్రం పదవుల్లో ఉండాలని కోరుకున్నారు.
నేను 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 ఒక మాట చెప్తున్నానండి. ఎందుకు అవుతుంది? ఆయన పార్టీ ఆయన ఇష్టం, వీటికి సమాధానం లేదు. మా పార్టీ మా ఇష్టం. ఆయన ఎందుకు విమర్శిస్తున్నాడు రాజకీయాల్లో? చంద్రబాబు పార్టీ చంద్రబాబు ఇష్టం, ఎందుకు విమర్శిస్తున్నాం మనం? These are politics. ఇదేమి సాంఘికమైన ఇదేం కాదు కదా, ఇది పాలిటిక్స్.
కానీ మీరు కాంట్రడిక్టరీ,
పాలిటిక్స్లో వాళ్ళు చేసే వాటిని విమర్శిస్తాం, మేము చేసే వాళ్ళని వారు విమర్శిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. సింపుల్,
మీ మెంబర్స్లో కాంట్రడిక్టరీ ఉండలా.
ఏమి లేదు.
ఆయన పార్టీ అదే పార్టీయే కాదు, ఆయన నాయకుడే కాదు అంటున్నారు. అరే అయ్యో ఇరవై నాలుగు తీసుకుంటాడా అని మళ్ళీ మీరు అడుగుతా ఉన్నారు.
ఆ పార్టీయే కాదని చెప్పడానికే ఇది ఉదాహరణ. ఇరవై నాలుగు ఎవడన్నా తీసుకుంటాడా ముఖ్యమంత్రి కావాలనుకునేవాడు?
ఇప్పుడు ఆయన ఎంతవరకు గెంతగలడో, ఆయన ఎంత గెంతగలడో ఆయన తెలిసిద్ది, ఆయన ఊపేంటో ఆయన తెలిసిద్ది.
నో నో, నేను ముఖ్యమంత్రి నేను ఆయన గురించి కాదు నేను చెప్పేది. ప్రజలు ఏమన్నారు, ఆయన జన సైనికులు ఏమన్నారు, సీఎం సీఎం అని ఎవరన్నారు చెప్పండి. ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినోడు సీఎం సీఎం అని అడుగుతారా? ఏమండి, ఒక మీటింగ్ వెళ్తే సీఎం సీఎం అంటున్నారు. ఇరవై నాలుగు తీసుకుని సీఎం ఎట్టా అవుతాడు అనేది ఇక్కడ పాయింట్ కదా. పోనీ ఇరవై నాలుగు కాదు ఫిఫ్టీ పర్సెంట్ అన్న తీసుకోవాలి కదా సీఎం అవ్వాలంటే. అది ఇక్కడ ఇష్యూ తప్ప ఆయన ఇష్టం అండి సీఎం అయితే అవుతా లేకపోతే లేదు అంటే మనం ఏం చేస్తాం?
ఏం టైం వేసేస్తే
వాళ్ళకి చెప్పుకోవాలి సమాధానం. నేను ఏమన్నాడు, నన్ను పొగిడే వాళ్ళే నా ఏమంటే ఉన్నాను, నన్ను ప్రశ్నించేవాడు నా ఏమంటే ఉండడానికి లేదు అన్నాడు.
ఆయన ప్రశస్తానికి పార్టీ పెట్టా అన్నాడు.
అవును, అందుకని ప్రశ్నించేవాడు ఎవడు ఉండకూడదు. సింపుల్. నేనేది ఆయన దగ్గర చాలా కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. ఆయన ఇవాళకి చెప్తున్నా, is not politician, రాజకీయాలకు సూట్ అయ్యే వ్యక్తి కాదు, రాజకీయాలు తెలియదు. అందుకే మళ్ళా మళ్ళా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ నమ్ముకొని రాజకీయాలు చేసేవాళ్ళు కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టే అని. అదే నిజమవుతుంది, చూడమంటున్నా.
అంటే మిగతా వైసీపీ నాయకుల కంటే కూడా మీకే ఎక్కువ ఇబ్బందిగా మారిపోతున్నట్టుంది జనసేన తోటి.
ఇబ్బంది ఏంటి సార్ పాలిటిక్స్? ఏ ఇబ్బంది ఏంటి?
ఎందుకంటే మీ మీద పోటీ చేస్తున్న కన్నా లక్ష్మణ కాపు, మీ మీద పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి కన్నాకు బా మద్దతు ఇస్తుంది జనసేన, కాపులు కాపు నాయకుడు ఎదురుగా మీకు.
ఎక్కడ ఇక్కడైనా అట కదండి, అట అట కదా అట కదా ఇక్కడ
అంటే మీ మీ దగ్గరకు వచ్చేటప్పటికి మీ దగ్గర ఆ ఇరవై నాలుగు ఇరవై నాలుగులో మీరు లేరు ఆయన పోటీ చేసే దాంట్లో, కానీ టీడీపీకి మద్దతు ఇస్తున్న మిగతా సీట్లు మీరు ఉన్నారు కదా, మీకు ఆ ప్రాబ్లం లేదా?
అట్లా కదా నేనేది అట్లా కాదు, నేను అడిగేది ఈ నియోజకవర్గంలోనే కాపులు కాపుల మధ్య జరుగుతుందా? ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో జరగట్లేదా?
ఇక్కడ ప్రస్తుత ప్రస్తుతానికైతే మీ దగ్గర జరుగుతుంది.
కాపులు కాపుల మధ్య జరుగుతుంది.
మీరు మంత్రిగా ఉన్నారు, మీరు ఆయన టార్గెట్గా పెట్టారు, అక్కడ మీకు ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అవును, ఆయన
ఎందుకంటే మీరు కూడా చెబుతా ఉన్నారు కదా, గ్లాస్ కొట్టేసి నన్ను చంపొద్దని మీరు అడుగుతా ఉన్నారు.
నేను ఒక మాట చెబుతుంటారా, ఇబ్బంది అనేది మీరు చెప్తున్నారా, నేను చెప్పాలా?
మేము ఇబ్బంది పడుతున్నారా అని అడుగుతున్నాం.
నేను ఇబ్బంది లేదు అని చెప్తున్నాను.
చెప్తున్నారా? ఓకే.
నాకు అసలు ఏ రకమైన ఇబ్బంది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఉండదు. మా పార్టీ మాది, మా క్యాడర్ మాది, మా నన్ను నమ్మే కాపులు నన్ను నమ్ముతారు, పవన్ కళ్యాణ్ నమ్మే కాపులు పవన్ కళ్యాణ్ నమ్ముతారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబును సపోర్ట్ చేస్తున్నాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు అనేటువంటి ఉద్దేశం ఉండి మొత్తం నూట డెబ్బై ఐదు పోటీ చేస్తే అప్పుడు కాపుల యొక్క ధోరణి వేరుగా ఉంటుంది. కాపుల్ని కాపులందరూ వెళ్ళి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నేనేమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలబ్బాయి అని నేను చెప్తున్నాను.